నమస్తే, welcome to ARK TV. అధిక రక్తపోటుతో బాధపడుతున్నారా? ఇది తింటే క్షణాల్లో మీ BP మాయం. ప్రపంచంలో సైలెంట్ కిల్లర్గా పేరొందిన వ్యాధి అధిక రక్తపోటు. blood pressure ద్వారా ప్రతి ఏటా ఎంతో మంది చనిపోతున్నారు. బీపీని నియంత్రించలేక అనేక మంది ఇతర ఆరోగ్య సమస్యల బారిన పడుతున్నారు. అయితే సరైన ఆహారం తీసుకుంటే మాత్రం బీపీని నియంత్రించవచ్చని చెబుతున్నారు వైద్యులు. ముఖ్యంగా పెరుగుతో బీపీకి చెక్ పెట్టవచ్చని ఆస్ట్రేలియాకు చెందిన యూనివర్సిటీ ఆఫ్ సౌత్ ఆస్ట్రేలియా పరిశోధకులు చెబుతున్నారు. అధిక రక్తపోటుతో బాధపడేవారు పెరుగును అధిక మొత్తంలో తీసుకోవడం ద్వారా వారి రక్తపోటు స్థాయిలు గణనీయంగా తగ్గాయని ఇంటర్నేషనల్ డైరీ జర్నల్లో ప్రచురితమైన అధ్యయనం స్పష్టం చేసింది. పెరుగు వంటి డైరీ ఉత్పత్తులు అధిక రక్తపోటును నియంత్రిస్తాయని తమ పరిశోధనలో తేలినట్లు వైద్యులు వెల్లడించారు. డైరీ ఉత్పత్తుల్లో ఉండే కాల్షియం, మెగ్నీషియం, పొటాషియం వంటి సూక్ష్మ పోషకాలు BP నియంత్రణకు ఉపకరిస్తాయని చెబుతున్నారు. BP అధికంగా ఉన్న సమయంలో పెరుగును కొద్దిగా తీసుకుంటే BP స్థాయి తగ్గుతుందని ప్రయోగాత్మకంగా నిరూపితమైందని, ముఖ్యంగా పెరుగును ప్రతిరోజు తీసుకునే వారిలోనే రక్తపోటు స్థాయిలు మరింత మెరుగ్గా ఉన్నాయని పరిశోధకులు చెబుతున్నారు. సో ఇంకెందుకు ఆలస్యం, BP అధికంగా ఉన్నవారు వైద్యులను సంప్రదించి వారి సలహా మేరకు పెరుగును డైలీ తీసుకోండి. ఎల్లప్పుడూ హ్యాపీగా ఉండండి. ఇలా మన ఆరోగ్యానికి మేలు చేసే మరొక వంటింటి చిట్కాతో మళ్ళీ కలుద్దాం.